అందరికీ నమస్కారం, welcome back to our channel. అందరికైతే శుభోదయం అండి. ఇప్పటి వరకు ఎవరికైతే పెట్టుబడి సాయం అందలేదో వారైతే చివరి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నాలుగు ఎకరాలకు సంబంధించి అలాగే ఐదు ఎకరాలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. తప్పకుండా అయితే అందరికైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఇప్పటికే చూసుకున్నట్టయితే ఒకటి రెండు మూడు ఎకరాల వరకు అయితే పడ్డాయి అనేది చెప్పడం జరిగింది. మరి మీకు డబ్బులు అనేవి పడ్డాయా లేదా తప్పకుండా అయితే ఒక కామెంట్ రూపంలోనైతే తెలియజేయగలరన్నమాట. అలాగే మీ యొక్క గ్రామంలో అందరికీ డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. అంటే మీకు డబ్బులు అనేవి ఎవరికైతే గ్రామంలో ఉన్నాయో వారి కొందరికైతే పడి మీకు పడనట్టు కాకపోతే ఒకవేళ మీకు పడ్డాయా లేదా తప్పకుండా అయితే తెలియజేయండి అన్నమాట. ఇక మనం చూసుకున్నట్టయితే జిల్లాల వారీగానైతే విడుదల చేయడం అయితే జరుగుతుంది ప్రభుత్వం. తప్పకుండానైతే అందరికైతే త్వరలో డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఇప్పటికే చూసుకున్నట్టయితే ఐదు ఎకరాల నుండి ఆరు ఏడు ఎకరాల వరకు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగిందన్నమాట ప్రభుత్వం. కాబట్టి ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. మళ్ళీ నిన్నటి నుంచి డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. నిన్న నుంచి చూసుకున్నట్టయితే ఐదు ఎకరాల లోపు నుండి రైతులకు ఈ ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఎకరాల లోపు అయితే మార్చి ఎండిలో అయితే వేస్తామని అయితే చెప్పడం జరిగిందన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందరికైతే యూస్ఫుల్ అయితే అవుతుంది. తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోరి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకున్నట్లయితేనే అందరు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఇక రైతు భరోసా డబ్బులకు సంబంధించి అన్న అసలు మాకు డబ్బులు అనేవి ఇంకా పడలేదు, అసలు ప్రభుత్వం అనేది ఏం చెప్తుంది, కంగారు అయితే పడడం అయితే జరుగుతుంది అనమాట రైతన్నలు. మీ అందరి కోసం వచ్చేసి మనం అందరి అందరి దగ్గర నుంచి అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే సేకరించి అన్న డబ్బులు అనేవి అయితే చాలా మందికి అయితే పడ్డాయని అయితే చెప్పడం జరిగిందనమాట. మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఒక పక్క ప్రభుత్వం కూడా మనకి ఏం చెప్తుందంటే రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే ఆలస్యమైంది, ఒక్కొక్కరికైతే అందరికైతే మెల్లమెల్లగానైతే డబ్బులు అయితే పడతాయని అయితే చెప్పడం జరిగిందనమాట. ఒక జిల్లాలో ఎంపిక చేసినట్టయితే ఆ జిల్లాలో చూసుకున్నట్టయితే కొన్ని మండలాలు ఎంపిక చేసిన వాళ్ళు ఆ గ్రామాలలోనైతే అందరికైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వాట్సాప్ గ్రూపులలో రైతులకైతే షేర్ చేయండి. ఇప్పటికే రాష్ట్రంలో చూసుకున్నట్టయితే మూడు ఎకరాలు నాలుగు ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుందన్నమాట. చాలా మందికి అయితే అన్న మాకు నాలుగు ఐదు ఎకరాలు ఉంది ఇంకా డబ్బులు అనేవి పడలేదు. కొంతమంది రైతన్నలు అయితే నాలుగు ఎకరాలు ఉంది మాకు ఇంకా డబ్బులు పడలేదు అని అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు, మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. తప్పకుండా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే నిన్ననే అఫీషియల్గా కూడా రిలీజ్ అయితే చేసినట్టయితే తెలుస్తుందన్నమాట. ఐదు ఎకరాలకు సంబంధించి డాటా కూడా రావడం అయితే జరిగింది. అందరికీ కాదు కొందరికైతే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఇప్పటికే చూసుకున్నట్టయితే మూడు ఎకరాల వరకు అయితే రాష్ట్రంలో ఇప్పటికే చూసుకున్నట్టయితే పద్దెనిమిది లక్షల మందికి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. అలాగే ఒక పక్క చూసుకున్నట్టయితే ఇరవై రెండు లక్షల వరకు అయితే మళ్ళీ ఒక రోజు అయితే విడుదల చేసినట్టయితే తెలుస్తుంది అన్నమాట మొన్న. అలాగే నిన్నటి నుంచి చూసుకున్నట్టయితే నాలుగు ఐదు ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకున్నట్లయితే అందరూ కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి అన్న మాకు డబ్బులు అనేవి ఇంకా పడలేదు, ప్రభుత్వం నుంచి పంట పెట్టుబడి సాయం అనేది ఇవ్వకపోతే మేము ఎట్లా వ్యవసాయం చేస్తామనేది అడగడం జరుగుతుందన్నమాట. ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. తప్పకుండా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసే ప్రయత్నం చేయండి. జై కిసాన్.